ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము తొంభై రెండవ అధ్యాయము కీర్తన గ్రంథము తొంభై రెండవ అధ్యాయము పదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలముతో నేను అంటబడి తిని. ప్రియులరా, కీర్తనాకారుడు దేవుని గురించి తెలియచేస్తున్నటువంటి మాట ఏమిటంటే, గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి. ఈ అధ్యాయము ప్రారంభములో ప్రారంభ వచనములో మొదటి వచనములో యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ప్రియులారా, కీర్తనాకారుడు దేవునిని కీర్తిస్తూ ఉన్నాడు, దేవునిని స్తుతిస్తూ ఉన్నాడు, ఆరాధిస్తూ ఉన్నాడు. దానికి కారణమేమిటో తెలుసా? ఆయన స్తుతించటానికి, దేవునిని గురించి కీర్తించటానికి గల కారణం ఏమిటో తెలుసా? పదో వచనంలో మనం చదువుకున్నాము, గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి. అనగా కొమ్ము పైకెత్తబడటము అంటే హెచ్చించబడటము. దేవుడు తన ప్రజలను హెచ్చిస్తాడు. దేవుడు తన ప్రజల విషయంలో ఒక గొప్ప ప్రణాళిక ఆయన కలిగి ఉన్నాడు. ప్రతి ఒక్కరి విషయంలో దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీ విషయంలో, నా విషయంలో, అందరి విషయంలో ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ కీర్తనాకారుడు చెప్పినట్లుగా నా కొమ్ము నీవు పైకెత్తితివి అని చెప్పాడు. అంటే కీర్తనాకారుని యొక్క కొమ్ము పైకెత్తాడు అనగా ఆయనను మరి హెచ్చించాడు. ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయనను హెచ్చించాడు. తన యొక్క పరిస్థితి ఏమిటి, తను ఎలాంటి శ్రమలో ఉన్నాడు, ఎలాంటి కష్టంలో ఉన్నాడు అనేది మనము చూసినట్లయితే ప్రియులారా, ఎన్నోసార్లు కీర్తనాకారుడు తను సమస్యలలో, ఇరుకులు, ఇబ్బందులలో వెళుతూ ఉన్నట్లుగా ఈ కీర్తన మనకు తెలియచేస్తూ ఉంది. దానిని బట్టి తను ఎంతగానో కృంగిపోయి కృషించిపోయినటువంటి పరిస్థితిలో తను ఉంటూ ఉన్నాడు. అయితే తను ఏ దేవుడినైతే తను నమ్ముకున్నాడో ఆ దేవుడు తను పడిపోయినటువంటి ఆ పరిస్థితిలోనే తను ఉండనీలేదు, కానీ తనను పైకి లేవనెత్తుతూ వచ్చాడు. తన కొమ్మును పైకెత్తినవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు ప్రతి ఒక్కరి విషయంలో ఆయన కలిగి ఉన్నటువంటి ప్రణాళికను బట్టి వారి జీవితాలలో దేవుడు కార్యము చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, మరి కీర్తన గ్రంథంలోనే ఎనభై తొమ్మిదో అధ్యాయము ఎనభై తొమ్మిదో అధ్యాయము పదహారు వచనంలో ఒక మాట ఉంది, నేను చదువుతాను. నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు, నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు. రెండవది పదిహేడవ వచనము, వారి బలమునకు అతిశయాస్పదము నీవే, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చించబడుచున్నది. ప్రియులారా, ఇక్కడ ఏతాము రచించినటువంటి కీర్తన ఆయన అంటున్నాడు, నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు. ప్రియులారా, ఒక వ్యక్తి, ఒక విశ్వాసి దేని ద్వారా హెచ్చించబడుతున్నాడు? దేవుని యొక్క నీతి చేత. దేవుని యొక్క నీతి చేత ఆయన హెచ్చించేవాడుగా ఉంటూ ఉన్నాడు. రెండవ మాట, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది. రెండవదిగా విశ్వాసి హెచ్చింపబడటానికి కారణం ఏమిటంటే దేవుని యొక్క దయ. ప్రియులారా, చూశారా? దేవుని యొక్క దయ. కాబట్టి దేవుని యొక్క దయ లేకుండా ఏ మనిషి కూడా హెచ్చించబడలేడు, ఏ మనిషి కూడా ఘనత పొందలేడు. ఇంకొక మాట, కీర్తన గ్రంథము డెబ్బై ఐదో అధ్యాయము కీర్తన గ్రంథము డెబ్బై ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకని తగ్గించును, ఒకని హెచ్చించును. ప్రియులారా, చూశారా? తూర్పు నుండి కానీ పడమరు నుండి కానీ అరణ్యం నుండి కానీ ఏ మాత్రము కూడా హెచ్చు కలగదు.
ప్రియులారా, ఎవరైనా కానీ ఒక మనిషి ఘనత పొందాలి అంటే, దేవుని యొక్క ప్రజలు ఘనత పొందాలంటే ఏ మానవుని మీద ఆధారపడవలసిన పని లేదు. ఒకవేళ మనుషుల మీద ఆధారపడుట ద్వారా ఏ మనిషి కూడా ఘనత పొందడు. ప్రియులారా, మనుషులను సంతోషపెట్టుట కొరకు వారి మీద ఆధారపడుతూ వారికి సహాయము చేస్తూ ఉన్నట్లయితే దేవుడు వారిని హెచ్చించేవాడుగా ఉండడు. అయితే హెచ్చించేటువంటి పని ఎవరిది అంటే దేవునిది. దేవుడే హెచ్చిస్తాడు. ఆయన నీతిని బట్టి మనలను హెచ్చిస్తాడు. రెండవది, ఆయన దయచేత మనం హెచ్చించబడతాం. ఆయన దయచేత మనము హెచ్చించబడతాం. కాబట్టి ప్రియులారా, తూర్పు నుండి కానీ, పడమట నుండి కానీ, మరి అరణ్యము నుండి కానీ మనకు హెచ్చింపు రాదు. ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడే ఒకని తగ్గించువాడు, దేవుడే ఒకని హెచ్చించువాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు? కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో అనేకుల చేత నీవు దూషించబడి, అనేకుల చేత నీవు అణగద్రొక్కబడి పైకి లేవలేనటువంటి పరిస్థితిలో నీవు ఉన్నావా? చేయని తప్పు నీ మీద వేసి నిన్ను నిందిస్తూ అనేక రకాలుగా నిన్ను హింసిస్తూ ఉన్నారా? బాధ పెడుతూ ఉన్నారా? నీకు ఏ పొరపాటు తెలియదు, ఏ విధమైనటువంటి మరి పాపం తెలియదు, కానీ ఊరికినే నిన్ను అనవసరముగా నిందించి నిన్ను బాధ పెడుతూ ఉన్నారా? ప్రియులారా, దేవుడు అంటున్నాడు, హెచ్చింపు దేవుని ద్వారానే కలుగుతుంది. మన పితరుడైనటువంటి యోసేపు ఇలాంటి మరి నింద ఆయన అనుభవిస్తూ వచ్చాడు. చేయని తప్పుకు ఆయన నింద అనుభవిస్తూ వచ్చాడు. దానివల్ల ఆయన ఎక్కడున్నాడు? చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో కొన్ని సంవత్సరాల పాటు ఉన్నాడు. ఎందుకు? తను చేయని తప్పుకి ఆ బాధ, ఆ వేదన ఆయన అనుభవిస్తూ వచ్చాడు. అయితే ప్రియులారా, పరలోకమందున్నటువంటి దేవుడు చూశాడు. పరలోకమందున్నటువంటి దేవుడు యోసేపు యొక్క వేదన చూశాడు, బాధ చూశాడు. అందుకనే దేవుడు తనను హెచ్చిస్తూ వచ్చాడు. ప్రియులారా, కీర్తన గ్రంథం ఇరవై రెండో అధ్యాయంలో ఒక మాట ఉంది, బాధపడు వారి యొక్క బాధ ఆయన తృణీకరించడు. ప్రియులారా, నీవు ఏ విషయమును బట్టి బాధపడుతూ ఉన్నావో, కన్నీరు కారుస్తూ ఉన్నావో మరి తెలియదు, కానీ అయితే పరలోకమందున్నటువంటి దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు.
ప్రియులారా, పరలోకమందున్నటువంటి దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ బాధను చూస్తున్నాడు, నీ కన్నీటిని చూస్తున్నాడు, నీ అవమానాన్ని చూస్తున్నాడు, ఇతరులు పెట్టేటువంటి నింద ఆయన గమనిస్తూ ఉన్నాడు. అయితే దేవునికి నమ్మకంగా నువ్వు ఉన్నట్లయితే ఆయన నిన్ను హెచ్చిస్తాడు. తన దయచేతనే నిన్ను హెచ్చిస్తాడు. ప్రియులారా, ఒకవేళ ఆయన హెచ్చించబ మనం హెచ్చించబడటానికి మన గొప్పతనమో, లేకపోతే మన పేరు ప్రఖ్యాతులో, మన భక్తినో, లేకపోతే మన ప్రార్థనను ఏది కాదు. ప్రియులారా, మనం హెచ్చించబడాలంటే కేవలము దేవుని యొక్క దయచేతనే మనం హెచ్చించబడుతూ ఉన్నాం. కేవలము దేవుడు మాత్రమే మనల్ని హెచ్చించాల. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఉన్న ఉన్న ఉన్నట్లయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు నిన్ను తప్పకుండా ఉన్నతమైనటువంటి స్థానంలోనికి తీసుకుని వస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే దేవుడు నీ కొమ్మును హెచ్చించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు నీ కొమ్మును హెచ్చించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఉండని దేవుడు నీ పక్షంగా కార్యము చేస్తాడు. రెండో మాట ఏమిటంటే తొంభై రెండవ కీర్తన, అక్కడ క్రొత్త తైలముతో నేను అంటబడి తిని, క్రొత్త తైలముతో నేను అంటబడి తిని. ప్రియులారా, పూర్వకాలంలో తైలముతో అభిషేకించేవారు, నూనెతో అభిషేకించేవారు. ఎవరెవరిని అభిషేకించేవారు? రాజుగా నిర్ణయించబడినటువంటి వ్యక్తిని అభిషేకించేవారు. సౌలును కానీ దావీదును కానీ ఈ విధంగా నూనెతోనే అభిషేకించారు. ప్రియులారా, తర్వాత ఎవరిని అభిషేకిస్తారు? రెండవదిగా దేవుని యొక్క యాజకులను, ప్రధాన యాజకులను, దేవుని యొక్క సేవకులు. ఆనాడు యాజకత్వం చేసేటువంటి వారిని కూడా నూనెతో వారి తల అంటి ఉన్నారు. చూశారా ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు క్రీస్తు అంటే ఏంటి అర్థము? క్రీస్తు అంటే అభిషిక్తుడు, అంటే ఆయన కూడా అభిషేకించబడ్డాడు. ప్రియులారా, లోకంలోనికి రావటానికి ముందు ఆయన కూడా అభిషేకించబడ్డాడు. దేనికోసం అభిషేకించబడ్డాడు? వాళ్ళేమో యాజకత్వం కోసం అభిషేకించబడ్డారు, కొంతమంది ఏమో రాజరికం కోసం రాజు కొరకు అభిషేకించబడ్డారు. ఈయనేమో లోకంలో ఉన్నటువంటి మనందరి కోసం శ్రమ అనుభవించటానికి, మన కొరకు తన ప్రాణమును పెట్టటానికి, ఆయన కలువరి శిలువలో బలియాగము చేయబడటానికి ఆయన అభిషేకించబడుతూ వచ్చాడు. ప్రియులారా, చూసారా, యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ఆ కలువరి శిలువలో ఎంత త్యాగం చేశాడో, నీ కోసము కూడా, నా కోసము కూడా, మనందరి కోసం ఆయన ఆ కలువరి శిలువలో త్యాగం చేస్తూ వచ్చాడు.
ఆయన త్యాగం చేస్తూ వచ్చాడు. అందుకని ఇక్కడ రాయబడుతూ వచ్చింది, క్రొత్త తైలముతో నేను అంటబడి తిని. ప్రియులారా, కాబట్టి ఆధ్యాత్మికంగా దేవుడు మరలా నిన్ను తిరిగి పైకి లేవనెత్తుతాడు. ఆధ్యాత్మికమైనటువంటి సంతోషం, ఆనందముతో ప్రభు నీ హృదయాన్ని నింపుతాడు. నిన్ను తిరిగి శక్తివంతునిగా చేస్తాడు. ఒకవేళ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి సొమ్మసిల్లిపోయి, డస్సిపోయి, మరి ఏమి చేయలేనటువంటి నిస్సహాయమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు తన యొక్క నూనెతో అభిషేకిస్తున్నాడంటే, అంటి ఉన్నాడు అంటే, నిన్ను మరలా తిరిగి ఆధ్యాత్మికమైనటువంటి సంతోషముతో, ఆధ్యాత్మికమైనటువంటి ఆనందముతో ప్రభు నిన్ను నింపాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ దినము వాగ్దానము దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మనలను హెచ్చించేవాడు. ఆయన దయ చొప్పున మనలను హెచ్చిస్తాడు. ఎవరైతే మరి అనేకుల చేత తృణీకరించబడి, త్రోసివేయబడి, అనేకుల చేత మరి అణగద్రొక్కబడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వారిని ఆయన మరలా తిరిగి పైకి లేవనెత్తి వారిని హెచ్చించేవాడుగా ఉంటున్నాడు. రెండవదిగా, ఎవరైతే మరి సమస్యలలో, ఇరుకుల ఇబ్బందుల్లో ఉండి మరి శాంతి సమాధానమును కోల్పోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని మరలా తిరిగి వారికి తన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి సంతోషం, ఆధ్యాత్మికమైనటువంటి ఆనందాన్ని ప్రభు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నీ హృదయంలో కూడా అలాంటి సంతోషం నింపాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. నీ హృదయంలో కూడా ఆయన సమాధానాన్ని నింపాలని ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ప్రభు దగ్గరకు వచ్చి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే, ఆయనను అడిగినట్లయితే ఆయన నీ హృదయంలో గొప్ప కార్యం చేస్తాడు. చూడండి, అక్కడ ఒక మాట అన్నాడు. ఎనభై తొమ్మిదవ కీర్తన ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై నాలుగో వచనం నేను చదువుతాను చూడండి. నా విశ్వాస్యతయు నా కృపయు అతనికి తోడైయుండును, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును. చూసారా, దేవుడు అంటున్నాడు, నా నామమును బట్టి నేను ఆయన అతని కొమ్ముని హెచ్చిస్తాను, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చిస్తాను, అతనును ఘనపరుస్తాను. ప్రియులారా, ఇది ఎవరి గురించి చెప్పాడో తెలుసా? దావీదును గురించి దేవుడు తెలియచేస్తూ వచ్చాడు.
దావీదుని గురించి దేవుడు తెలియచేస్తూ వచ్చాడు. అదే విధముగా తను హెచ్చింపబడుతూ వచ్చాడు, రాజుగా చేయబడుతూ వచ్చాడు. అనేకులకు ప్రియులారా ఆశీర్వాదకరంగా తను చేయబడుతూ వచ్చాడు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుడు తప్పకుండా అలాంటి పరిస్థితిని దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తాడు. అలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. యేసయ్యా, మీరెంతైనా నమ్మదగిన దేవుడు నాయన. ఈనాడు అనేక సార్లు నాయన మేము కృంగిపోయి, అనేక సార్లు మేము శాంతి లేక, సమాధానం లేక ఉన్నటువంటి పరిస్థితులు, అనేకుల చేత అణగద్రొక్కబడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి నాయన. అయితే నీవు మా కొమ్ము పైకెత్తేవాడుగా ఉన్నావు. నీ దయ చొప్పున నీ నామమును బట్టి మా కొమ్మును పైకెత్తేవాడుగా ఉన్నావు. అందుకే మీకు స్తోత్రాలయ్యా. దేవా, మీ సొంత సమయంలో మాకున్నటువంటి పరిస్థితులన్నిటి నుంచి మమ్ములను విడిపించండి, మరలా మమ్ములను పైకి లేవనెత్తండి ప్రభా. దేవా, మా కొమ్మును పైకెత్తండి ప్రభా. దేవా, సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ ప్రభా జ్ఞాపకం చేసుకోండి. దేవా, కనికరము చూపించు, దయ చూపించు ప్రభా. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, వారి అక్కర తీర్చండి, వారి అవసరతలు తీర్చండి. ఎవరైతే అనారోగ్యముతో ఉన్నారో దేవా, వారి అనారోగ్యమును మీరే తాకండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. దేవా, ఎవరైతే నాయన మరి స్టడీస్ కొరకు ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వారి స్టడీస్లో మీరే తోడుగా ఉండండి. కావలసిన మీ పరలోక సంబంధమైన మీ జ్ఞానం దయచేయండి. రక్షణ కొరకు దేవా ఎవరైతే ఆశపడుతున్నారో అయ్యా వారికి రక్షణ అనుగ్రహించండి. దేవా, మీరే కృప చూపించవలసిందిగా ప్రార్థన చేస్తున్నా. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. మా పనిపాటల్లో మీరే తోడుగా ఉండండి, మాకు సహాయము చేయండి తండ్రి. కృప చూపించవలసిందిగా కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన, ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.